హాయ్ అండి, ఈరోజు అయితే మనం మటన్ కర్రీ అయితే రెడీ చేసుకుందామండి. దానికోసం అయితే ఏమేం కావాలో చెప్తాను. ఒక బాండీ అయితే పెట్టేసుకున్న దాంట్లోకి అయితే ఒక చిన్న కప్పుడు ఆయిల్ అయితే వేసుకున్నానండి. కొంచెం ఆయిల్ ఎక్కువే ఉండాలన్నమాట నాన్ వెజ్ కర్రీకి. దీంట్లోకి అయితే ఒక స్పూన్ అయితే పసుపు వేసుకున్నానండి. అది కొంచెం వేగాక ఒక పెద్ద ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, ఒక టమాటా అయితే కట్ చేసుకొని వేసుకున్నాను. మనకి మటన్ కర్రీలోకి గుజ్జు వస్తుంది అనమాట, టమాటా వేసుకుంటే బాగుంటుందండి. దీంట్లోకి అయితే కొంచెం సరిపడా అయితే సాల్ట్ వేసేస్తానండి. సాల్ట్ వేసేసి ఒక 5 నిమిషాలు అలా వదిలేస్తే మనకి బాగా మగ్గిపోతుంది అనమాట. ఇదంతా కూడా బాగా కలిపేసుకొని ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టేస్తాను. ఇంక ఇప్పుడైతే చూడండి మనకి ముక్కలు ఇలా మగ్గాయి కదా, దీంట్లోకి అయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసేస్తున్నానండి. అది వేసుకుంటే మనకి పచ్చివాసన అనేది పోతుంది. సింపుల్ గా రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. బాగుంటుందండి కర్రీ అనేది. ఇప్పుడైతే మళ్ళీ మూత అయితే తీసేసి చూస్తున్నాను, బాగా మగ్గిపోయింది చూసారా. దీంట్లోకి అయితే ఒక అరకిలో మటన్ అయితే నేను క్లీన్ చేసేసి పెట్టుకున్నానండి. బాగా కడిగేయాలన్నమాట. కడిగేసుకుని అయితే పెట్టుకున్నాను. దాన్ని అయితే ఇందులో వేసేస్తాను. మూలుగులు కూడా 2 మూలుగులు అయితే వేసానండి. అవి కూడా ఇందులో అయితే వేసేసాను. వేసేసి దీంట్లో ఉన్న వాటర్ అంతా కూడా మనకి బయటకు వచ్చేసే వరకు కూడా బాగా మగ్గనివ్వాలండి దీన్ని. మటన్ కర్రీ ఎక్కువ కుక్కర్లో చేస్తారు కదండి, కుక్కర్లో చేయకుండా ఇలా చేసుకున్నా సరే మనకి ముక్క అనేది బాగా ఉడుకుతుంది అనమాట, బాగుంటుంది. ఇంకా దీనిపైన అయితే ఒక 5 నిమిషాలు మూత అయితే పెట్టేస్తానండి. ఇప్పుడైతే మూత తీసి చూసేద్దాము. చూడండి వాటర్ అంతా కూడా బయటికి ఎలా వచ్చేసిందో. ఇలా వాటర్ అంతా వచ్చేసింది కదా. ఇప్పుడు దీంట్లోకి అయితే నేను సరిపడా కారం అయితే వేసేసుకుంటానండి. మన టేస్ట్కి తగ్గట్టు అయితే కారం వేసుకోవచ్చు. నేనైతే ఒక 2 స్పూన్ల కారం అయితే వేసుకుంటాను. మాకైతే సరిపోతుందండి 2 స్పూన్లు అయితే కారం. దీంట్లోకి ధనియాలు, జీలకర్ర, లవంగ, చెక్క ఇవి పొడి చేసుకున్న పొడి అయితే ఒక 2 స్పూన్లు అయితే వేసుకున్నానండి. ఇదంతా కూడా బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకొని దీనిపైన మళ్ళీ ఒక అర గ్లాస్ అయితే వాటర్ పోసుకొని మళ్ళీ మూత అయితే పెట్టేసుకోవాలండి. వాటర్ ఎందుకంటే మనకి ముక్క అనేది జ్యూసీగా ఉడుకుతుందండి వాటర్ వేస్తే. దీంట్లో ఉన్న వాటర్ అంతా కూడా నాన్ వెజ్ లో వచ్చిన వాటర్ అంతా కూడా మనకి ఎగిరిపోయింది చూడండి, వీడియోలోనే కనిపిస్తుంది కదా, అలా ఎగిరిపోయింది కాబట్టి ఒక అర గ్లాస్ అయితే వాటర్ పోసేసుకొని దీనిపైన అయితే మూత పెట్టేసుకుందామండి. మనకి ముక్క అనేది బాగా మెత్తగా ఉడకాలన్నమాట. చికెన్లో అయితే మనకి అంత వాటర్ అవసరం లేదు. ఇప్పుడు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. దీంట్లోకి అయితే నేను మటన్ మసాలా ఒక 2 స్పూన్లు అయితే వేసానండి. దింపే ముందు కొంచెం కొత్తిమీర కూడా వేసానండి. కాకపోతే ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయ్యిందనమాట. ఇంక ఇప్పుడైతే కర్రీ రెడీ అయిపోయింది కదా, ఇంకా టేస్ట్ అయితే చేసేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి గ్రేవీ కూడా బాగా వస్తుందండి. ముక్క కూడా బాగా కుక్ అయిందనమాట. దీంట్లోకి అయితే నేను లెమన్ ముక్క, ఉల్లిపాయ ముక్కలు అవి కూడా పెట్టుకున్నానండి. ఇలా తింటే నాన్ వెజ్ కర్రీలో బాగుంటుంది కదా. మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇక నుంచి కూడా డైలీ వీడియో పోస్ట్ చేసేలా నేనైతే ట్రై చేస్తాను.
మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా కర్రీ అనేది చాలా బాగుందండి. నేనైతే తినేస్తున్నాను, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకైతే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. బాయ్ అండి, thank you for watching.